Hello everyone, welcome back my channel. So one more mini vlog అనమాట. ఏంటి అని అంటే హనీ బర్త్డే వస్తుంది, అంటే చిట్టుతల్లి బర్త్డే వస్తుంది. సో దాని బర్త్డే కోసం యాక్చువల్లీ వాళ్ళ ఫ్రెండ్స్కి గిఫ్ట్స్ ఇవ్వడానికి బయటికి వెళ్తున్నాం అనమాట. అంటే వాళ్ళ ఫ్రెండ్స్కి లాస్ట్ టైం జామెట్రీ బాక్సెస్ అవి ఇచ్చాం కదా, ఇప్పుడైతే కొంచెం పెద్ద అయిపోయారు. సో ఇప్పుడు యూకేజీకి వచ్చారు కాబట్టి ఏదన్నా స్పెషల్గా ఇవ్వాలి అని చెప్పేసి డీమార్ట్కి అయితే బయలుదేరిపోయాం. యాక్చువల్లీ రేపు వినాయక చవితి ఫెస్టివల్ ఉంది. సో ఆ హడావుడంతా ఉందన్నమాట. బాగా చాలా బాగా అనిపించింది. ఎందుకంటే నైట్ టైం నాకు బయటికి రావడం అంటే చాలా ఇష్టం. అంటే అట్లా చీకటి పడకూడదు, ఇట్లా ఏమంటారు వెళ్తురు అంటే ఈవినింగ్ టైమ్స్ అంటారు చూసారా, 6, 5:30, 6, 6:30 ఆ టైంలో చీకటి పడుతూ ఉంటుంది కదా, ఆ టైంలో బయటికి రావడం నాకు చాలా ఇష్టం అనమాట. ఎందుకంటే అసలు వీడియో చూసారా ఎంత బాగా వస్తుందో, చాలా బాగా అనిపించింది. పైగా క్లైమేట్ కొంచెం కూల్ కూల్గా ఉంది, వర్షం కూడా పడుతుంది. సో చూసినారా హడావుడి, వినాయక చవితి ఫెస్టివల్ హడావుడి అయితే స్టార్ట్ అయిపోయింది. నాకైతే చాలా బాగా అనిపించింది అనమాట. యాక్చువల్లీ రేపు ఫెస్టివల్ అనగా ఈరోజు బయట తిరగడం అంటే నాకు ఎంతో ఇష్టం తెలుసా. ఎందుకంటే షాపింగ్స్ అవన్నీ ఉంటాయి కదా, చాలా ఇష్టము నాకు. పనిలో పని చిట్టుతల్లి బర్త్డే కూడా కలిసి వచ్చింది కాబట్టి ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్కి అగైన్ ఏదైనా గిఫ్ట్స్ ఇద్దామని చెప్పేసి డీమార్ట్కి అయితే బయలుదేరిపోయాము. సో అక్కడైతే ఒక వరస్ట్ ఎక్స్పీరియన్స్ మాకు ఎదురైందనమాట. డీమార్ట్లో ఫస్ట్ చెకింగ్ ఉంది. సో అక్కడ బ్యాగ్స్ అవన్నీ ఫోన్లు మొత్తం బ్యాగ్లోనే పెట్టేసుకున్నాను నేను. వాళ్ళు ట్యాగ్ వేశారు, ఇక లోపలికి ఎలో లేదు. సో అందుకని వీడియో తీయలేకపోయాను. అండ్ ఇంకొకటి ఏంటంటే మేము కొన్నా బిల్ చేయడానికి లేదు. అంటే తర్వాత బిల్ చేసేటప్పుడు ట్యాగ్ కట్ చేస్తా అన్నారులే కానీ ఎందుకో మాకు అక్కడ ఇంకా నచ్చలేదన్నమాట. చూసాము, చాలా బుక్సే చూసాంలే కానీ మరి మా వారికి నచ్చలేదు. సో అందుకని చెప్పేసి వేరే చోటుకి వెళ్దాము అన్నారు. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ విశాల్కి వచ్చామన్నమాట. విశాల్ అమరావతి రోడ్లో విశాల్ ఉంటుంది కదా, సో అక్కడికి వచ్చాము. అక్కడైతే నాకు ఇదిగోండి ఈ బుక్స్ బాగా నచ్చాయి అనమాట, colour books. So each book వచ్చేసి 29 రూపీస్ పడింది అనమాట. సో ఇక ఆ హనీ సెక్షన్ వరకు మాత్రమే తీసుకున్నాము, మిగతా వాళ్ళందరికీ చాక్లెట్స్ డిస్ట్రిబ్యూట్ చేద్దాము అని అనుకున్నాం అనమాట. వీళ్ళ సెక్షన్ వరకు మాత్రం ఇట్లా ఈ గిఫ్ట్స్ అండ్ కలర్ పెన్సిల్స్ కూడా ఇద్దాము అని అనుకున్నాం. క్రేయాన్స్ ఉంటాయి కదా, సో అవి అలా ఇద్దాము అని ప్లాన్ చేసాం. అండ్ తర్వాత చాక్లెట్స్ అనేవి కామన్ అనుకోండి, అది వేరే విషయం. ఇంకా మా వారం చూడాలి అని అంటున్నారుగా, చూసేయండి.
ఇదిగోండి, ఈ మధ్య తిని బాగా లావ్ అయ్యాడు. చిట్టి తల్లిని చూపిస్తా ఆగండి. మేము ఒక చోట ఉంటే ఆవిడ ఇంకో లోకంలో ఉండిద్ది అనమాట. కొత్త మొబైల్లో చూసారా వీడియో క్వాలిటీ ఎంత బాగుందో.
సో నేను వచ్చిన పర్పస్ అయితే బుక్స్ తీసుకోవడానికి కాబట్టి ఓన్లీ అవి మాత్రమే చూపిస్తున్నా. ఇంకా సూపర్ మార్కెట్ అంటే మీకు చెప్పవసరం లేదు. ఆల్రెడీ విశాల్లో తీసిన వీడియో ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి చూసేయండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మధ్య నేను చాలా లావు తగ్గినా కదా అందరు అంటున్నారు, because బాగా నడుస్తున్నా స్కూల్ దగ్గరికి అక్కడికి ఇక్కడికి. ఫుడ్ కూడా కావాలని తగ్గిస్తా,
ఇదిగో ఎంత బుక్లో ఎంత కలర్ అయితే, ఎంత కలర్ అయితే తలకి వీళ్ళ పని అయిపోయింది.
చాలులే. అదే మరి ఇక్కడ వాడు ఇచ్చాడు కదా సేలింగ్ ప్రైస్ 29 అని, మరి 79 చూపిస్తావే,
ఇచ్చే ఎంత దానిలో వేస్తే స్కెచ్ పెన్లు మొత్తం అయిపోతాయిగా.
అయిపోదు అయిపోని.
మరి కలర్ వేస్తే అయిపోకుండా ఎట్లుంటాయి చెప్పండి. మా వారు మరీ మాట్లాడతారు, అస్సలు దారుణంగా మాట్లాడతారు. సో అది వేరే విషయం. ఇదైతే ఇంకా ఫైనల్ చేసామన్నమాట. వాళ్ళ సెక్షన్ వరకు 22 మెంబర్స్ ఉంటారని అన్నారు మేడము. సో 22 తీసుకుంటే మా చిట్టి తల్లి అంది, లేదు మమ్మీ పక్క సెక్షన్ అంటే వీళ్ళ సెక్షన్లోనే PP2లోనే సెక్షన్ 1 సెక్షన్ 2 అని 2 సెక్షన్స్ ఉన్నాయి. సో పక్క సెక్షన్ కూడా ఇద్దాము అని అందనమాట. సో అందుకని చెప్పేసి ఇక 40 బుక్స్ తీసుకున్నాము మొత్తం. వాళ్ళు 21, వీళ్ళు 22 మెంబర్స్. సో అట్లా ఇంకా మొత్తం 40 బుక్స్ పైన తీసుకున్నాం, 45 తీసుకున్నట్టున్నాము. సో అది అనమాట. ఇంకా 45 ఫైనల్ చేసేసుకొని వచ్చేసినాం. ఇంకా అక్కడ నుంచి కేక్ ఆర్డర్ ఇవ్వడానికి మమ్మల్ని దింపేశారు ఇంట్లో. అప్పటికి వర్షం పడుతుంది బాగా. ఇంక మమ్మల్ని దింపేసి ఆయన వెళ్ళి కేక్ ఆర్డర్ ఇచ్చేసి వచ్చేసారనమాట. ఆ డీమార్ట్లో అలా అవ్వకుండా ఉండుంటే మేబీ డీమార్ట్లోనే తీసుకునే వాళ్ళమేమో, కానీ అక్కడ నచ్చలేదులేండి, పెద్దగా ఏం బాగాలేదు. బుక్స్ కూడా చిన్నగా ఉన్నాయి, పెద్దగా అంటే పిల్లలు కాస్త ఇంట్రెస్ట్గా అయితే వెయ్యలేరేమో అనిపించింది నాకు. బాగాలేదు, నాకు అసలు నచ్చలేదు క్వాలిటీ, అదే మాట విషయం. సో ఇంకా మా వారైతే కేక్ ఆర్డర్ ఇచ్చేసి మమ్మల్ని దింపేసి వెళ్ళారనమాట. అది వ్లాగ్ అయితే మళ్ళీ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. అండ్ ఏమేమి తీసుకొచ్చాను ఏంటనేది కూడా డెఫినెట్గా నేను అన్నీ మెన్షన్ చేస్తాను గాయస్. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా? మీరు ఇచ్చే చిన్న సబ్స్క్రిప్షన్ వల్ల మన ఛానల్ ఇంకొంచెం ముందుకెళ్తుందన్నమాట. ప్లీజ్ గాయస్ నాకు సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా. సో దీని కంటిన్యూషన్ వీడియో నేను పార్ట్స్ పార్ట్స్గా పెడతాను, ఎందుకు అని అంటే చాలా లాంగ్ ఉంది వీడియో, సో పార్ట్స్గా పెడతాను కాబట్టి ప్లీజ్ నాకు ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you for watching guys, bye bye, love you all. పిల్లల కోసం ఎంత చేసినా తక్కువే కదండి. యాక్చువల్లీ మనం ఎంత చేసినా వాళ్ళ కళ్ళల్లో వచ్చే ఆనందం చూస్తుంటే అసలు ఇంకా ఇంకా చేయాలి అనిపిస్తుంది.
నిన్న వీడియో తీస్తే, కష్టపడి వీడియో తీస్తే దాన్ని మొత్తం డిలీట్ చేశారు. డిలీట్ అయింది, ఎవరు డిలీట్ చేశారో తెలియదు, కానీ డిలీట్ చేసినప్పుడు మాత్రం మోషన్స్ అవ్వాలి. ఇవాళ మళ్ళీ పోతున్నాం.
ఇది వద్దులే, ఆయన అన్నం పెట్టాను మంచి కడుపు నింపుకొస్తున్నాను అన్నావా?
అది చూసారా స్టీవెన్ గారిని అందరూ మంచోళ్ళు అన్నారు, చూసారా ఎలా తంతున్నాడు పిల్లల్ని, హేట్ చేస్తుంది అనమాట సంగతి.
వద్దు అది.
ఇవాళ అయితే డ్రెస్ తీసుకోవడానికి వెళ్తున్నాం. సో పొద్దున్నుంచి ఒకటే వర్షం. ఎప్పుడు
ఎప్పుడు వీడియోలో రెడీ అవద్దంటే వీడియోలోనే రెడీ అవుతాడు మా ఆయన. అదేందో మరి నాకు అర్థం కాదు. ఈ విషయంలో నాకు మా ఆయనకి మాత్రం బాగా గొడవ అయితే ఏదో ఒక రోజు, ఆ రోజు కూడా వీడియో తీసి పెడతా. ఇక మా గల్లీ వినాయకుడు అయితే అనమాట ఈయన. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందని చెప్పినా కదా, చూసేయండి. బట్ ఇంకా రేపు మాత్రమే అనమాట. సో వినాయకుడిని పెట్టారు చూసారా. ఈసారి మా సెలబ్రేషన్స్ అయితే బాగా గ్రాండ్గా చేస్తున్నట్టున్నారు. అండ్ వినాయకుడిని వీడియోస్ కూడా ఆల్రెడీ పెట్టాను చూడండి, మా గల్లీ వినాయకుడిని. సో అక్కడ నుంచి మళ్ళీ ఇవాళ అయితే హనీకి డ్రెస్ తీసుకుందామని చెప్పేసి బయటకు వచ్చిన పర్పస్ అయితే అదనమాట. దానికి ఒక డ్రెస్ తీసుకొని చూసారా వర్షం ఎట్లా పడుతుందో, అయినా కానీ ఆ వర్షంలోనే పోయినాం, ఎందుకంటే ఇంకా టైం లేదు కాబట్టి వర్షంలోనే వెళ్తున్నాం అనమాట. ఒక్కో చోట పడుతుంది, ఒక్కొక్క చోట పడట్లేదు, అది విషయం. సో ఈరోజు దానికి డ్రెస్ తీసుకొని స్కూల్లో ముగ్గురు ఆయమ్మలు ఉన్నారు. సో వాళ్ళకి శారీస్ తీసుకుందామని అనుకుంటున్నాను అనమాట నేనైతే. ఇంకా అది మా వారికి చెప్తే ఫస్ట్ వద్దన్నారు, తర్వాత మళ్ళీ ఏమనుకున్నారు ఏమో, తీసుకుందాంలే అని అన్నారనమాట. సో ఆ పర్పస్ మీద అయితే వెళ్తున్నాం. ఫస్ట్ అయితే చిట్టి తల్లికి డ్రెస్ సెలెక్షన్ చేయాలన్నమాట. మేము ఎప్పుడు తీసుకున్నా కిడ్స్ సెంటర్లోనే తీసుకుంటాం, అక్కడ తప్పిస్తే ఇంక నేను ఎక్కడ ప్రిఫర్ చేయను మ్యాక్సిమం. లేదు అక్కడ కూడా నచ్చకపోతే అప్పుడు సిఎంఆర్కి వెళ్తాం, లేదంటే బచ్పన్కి వెళ్తాం అనమాట. ఇంక ఈ మూడు దగ్గర తప్పిస్తే ఇంకెక్కడ డ్రెస్సెస్ తీసుకోను నేను పాపకి. అదేంటో అలా అట్లా అలవాటు అయిపోయింది ఫస్ట్ నుంచి. ఇంకా అదే అనమాట విషయం. అప్పటికే చీకటి పడిపోయింది. కానీ నా కొత్త ఫోన్ క్లారిటీ అయితే మస్తు వస్తుంది కదా, నాకు బాగా నచ్చింది. సో అది గైస్ విషయం. ఇదే మేము వెళ్ళే చర్చ్, నార్త్ ప్యారిష్ అనమాట. ఇంకా అక్కడి నుంచి చెప్పాను కదా షాపింగ్కి అయితే బయలుదేరిపోయాము. ఏంటో మా ఆయన వెళ్దామా వద్దా అన్నట్టు అంటే డిస్కస్ చేస్తున్నాడు నాతో, ఏ షాప్కి వెళ్దాం ఏంటి అని. నేను పెద్దగా చెప్పాను కదా కిడ్స్ సెంటర్ తప్ప నేను ఇంకెక్కడ తీసుకోను. సౌత్ ఇండియా ఎదురు ఉంటుందన్నమాట ఇది. నాకు ఇక్కడే నచ్చుతాయి బాగా. ఇంక ఇక్కడ నుంచి డ్రెస్ తీసుకున్నాం అనమాట. తర్వాత ఆయమ్మకి డ్రెస్ తీసుకోవడానికి వెళ్ళాము. ఇంక మధ్య మధ్యలో చిన్న చిన్న పనులు ఉంటే అవి కూడా చేసేసుకున్నాము. పిల్లలకి కేక్స్ ఆర్డర్ అయితే ఇచ్చేసాము, అయిపోయింది. బుక్స్ తీసుకొని వచ్చాము ఆల్రెడీ. ఇంక ఇవన్నీ డ్రెస్ తీసుకున్న తర్వాత ప్యాక్ చేయాలన్నమాట. ఇంటికి వెళ్ళిన తర్వాత ఈ ప్యాకింగ్ సెక్షన్ ఉంటుంది, దాన్ని కూడా ఇంకొక వ్లాగ్లో పెడతా అనమాట. ఎందుకంటే ఇప్పటికే 10 minutes అయింది. ఇక నా సోది ఇంతకు మించి ఎక్కువ వింటే మీకు కూడా ఇబ్బందిగా ఉంటుందిలే కదండి, అందుకని చెప్పేసి పార్ట్ 2లో పెడతా అనమాట మిగతా సెలబ్రేషన్స్ అవన్నీను కూడా. సో చూసేయండి వ్లాగ్ అయితే. ఇంకా ఆయమ్మలకి అయితే శారీ తీసుకుంటున్నాం అనమాట. ఆఫర్స్లో ఉన్నాయి ఇవి. సో వాటిలో కొన్ని ఒక 3 తీసుకున్నాము. ఈచ్ సెక్షన్ వచ్చేసి 2222నో ఎంత పడింది ఒక్కొక్క శారీ. సో అవైతే తీసుకున్నాం అనమాట. ఏదో మాకున్నంతలో తీసుకున్నాము. I hope పెట్టాలి అని అనుకున్నాం కాబట్టి. వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళేలేండి, అందుకని చెప్పేసి వాళ్ళు కట్టేవి మాత్రమే వాళ్ళని అడిగే తీసుకున్నాం అనమాట. మేము ఇవి కడతాము అని చెప్పారు, అందుకని చెప్పేసి తీసుకున్నాము. మళ్ళీ మీరు బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి, ఇలాంటివి ఇస్తున్నారేంటి అని. వాళ్ళు ఇలాంటివి కడతా అన్నారు, అందుకని అవే తీసుకున్నాం.